అందరికీ కూడా వాళ్ళ మంజులమ్మ గారిని కన్నటువంటి పుణ్యదంపతులైన తల్లిదండ్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాలు. పిల్లలకు, ఈ పిల్లలంతా కూడా మా పాఠశాలలోనే చదువుతున్నారు. ఈ పిల్లలకందరికీ కూడా నా శుభాశీస్సులు. మామూలుగా ఒక మీటింగ్లో దేవి పట్నాయక్ అని చెప్పి సంగీత దర్శకుడు ఇటువంటి మీటింగ్లోనే ఒక మాట చెప్పినారు. అది నాకు గుర్తొస్తా ఉంది. అసలు కన్నీళ్ల పర్యంతమై చెప్పినారు ఆయన, ఇటువంటి అనాథాశ్రమాలు లేకుండా చూడండి అని, ఇటువంటి వృద్ధాశ్రమాలు లేకుండా చూడండి అని. అంటే ఎంత ఆ మాటలో ఎంత అర్థం ఉందనేది మనకు అర్థమవుతుంది. ఒక తల్లి పరమేశ్వరుడు గర్భంలో ఉన్నప్పుడు ఆ శిశువు అడిగిందంట, దేవా గర్భంలో ఉన్నంత వరకు నన్ను కాపాడుతున్నావు, గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత నా పరిస్థితి ఏమి, నా మంచి చెడులు ఎవరు చూస్తారు, నేను నా కర్మఫలాన్ని, నా యొక్క కర్మ ఫలితాన్ని నేను ఏ విధంగా అనుభవించాలి, నా జన్మను ఏ విధంగా సార్థకం చేసుకోవాలి అని చెప్పి పరమేశ్వరుడు మాట అడుగుతుందంట. అప్పుడు ఆ పరమేశ్వరుడు సమాధానం చెప్తాడు, అమ్మా భూమి పైన నువ్వు పడతానే అక్కడ ఒక దేవతామూర్తిని సృష్టించినాను, ఆ దేవత నిన్ను అన్ని చూసుకుంటుంది, నీ యొక్క ప్రతి ఒక్క నీ కదలికలను కూడా గమనించుకుంటూ ఈ జన్మ సార్థకమయ్యేటట్లు చేస్తుందమ్మా. ఆ దేవత ఎవరంటే తల్లి, అమ్మ. కానీ అటువంటి అమ్మ 10 మంది బిడ్డలను జోలు బట్టి సాకుతుంది. కానీ ఆ 10 మంది బిడ్డలు కలిసి ఒక తల్లిని సాకలేరు. అది ఎంత దౌర్భాగ్యం అనిపిస్తుంది అంటే అది అట్లాంటివి వింటా ఉంటేనే కళ్ళలో నీళ్లు కారిపోతాయి. ఇటువంటి సమయంలో ఈ విధంగా వృద్ధుల కోసము ఒక మంచి, ఒక గొప్ప ఆలోచనతో ఈమె చిన్న వయసులోనే ఇంత మంచి ఆలోచన చేసి సమాజ సేవ చేస్తున్నారు. పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాల చెంతకు చేరదు. అదేవిధంగా పశుపక్షాదులు ఉంటాయి, అవి ప్రతి పగలంతా కూడా వాటి యొక్క ఆహారం కోసం శ్రమిస్తాయి, రాత్రి నిద్రపోతాయి. మన జీవితాలు అట్లే, మన పగలంతా సంపాదన సంపాదన సంపాదన, ఏం చేసినా 3 పూట్లు తినే కోసమే, కట్టే కోసమే మన జీవితాన్ని మనం పశుపక్షాదుల్లాగా వ్యర్థం చేస్తున్నాం. కానీ 10 మందికి ఏ విధంగా సహాయపడతామో, కీర్తి శేషులు అంటే కీర్తి శేషంగా ఉన్నటువంటి వ్యక్తి, చనిపోయిన వ్యక్తి కాదు. కీర్తి శేషులు ఎందుకంటారంటే కీర్తి శేషంగా ఉన్నటువంటి వ్యక్తి అంటే మనం చనిపోయినా కూడా తరతరాలు మన పేరు నిలిచేటట్లు ఈ మానవ సేవ చేయాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఆమె ఈ యొక్క దారిలో నడుస్తున్నందుకు నాకైతే హృదయపూర్వకంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. చాలా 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 సంతోషం. నాకు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని చూసినా నాకు అట్లా అసలు ఎంత సంతోషం అంటే అంత సంతోషము. కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఆ యొక్క మానసిక బలం కానీ, శారీరక బలం కానీ, ఆర్థిక బలం కానీ అన్ని సంపూర్ణంగా ఉండాలి. అవి ఉన్నప్పుడే ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు చేయలేరు. దానికి కొంచెం ఓపిక, ఈ బలం అనే ఈ బలాలన్నీ కూడా సమకూరినప్పుడే ఈ యొక్క సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు.
అలాగే ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ వచ్చిన అక్కలకు, అన్నగారికి, తమ్ముళ్లకు, నా బిడ్డలకు, మా అమ్మలకు అందరికీ పాదావందనాలు. అలాగే ఇక్కడ ఇంకా మాకు నా సొంత తమ్ముళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు ఎవరంటే ఇక్కడ ఈ స్టేజ్ అలంకరించిన మునుకుమార్ నా తమ్మునికి నమస్కారాలు. అలాగే ఇక్కడ బాబు ఫోటో స్టూడియో ఉన్నాడు కదా, మా తమ్ముని గారికి నమస్కారాలు బాబు గారు. మా అన్నగారు విలేకరు అన్నగారు ఉన్నారు, అన్నగారికి గాని నమస్కారాలు. అలాగే ఇక్కడ వేదిక మీద సంగీతం చేస్తున్న మా రమణ గారికి, రాజు గారికి గాని నమస్కారాలు సార్. వీళ్ళంతా అయితే ఈ ట్రస్ట్ సభ్యులు అనమాట. అంటే నేను ఇంతవరకు అయితే సభ్యులుగానే భావించుకున్నా. ఈ 5 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం గాని నేను మర్చిపోయినా గాని అక్క మన ఫంక్షన్ ఎప్పుడు అని మన బాబు, మన మునికుమారు, మన రాజు సారు వీళ్ళంతా నాకు గుర్తు చేస్తూ జ్ఞాపకం పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజు ఎప్పుడు వస్తుంది అని కాసుకో ఉంటారు అనమాట. ఎందుకంటే ఆనందంతో మనం ఒక రోజు అంతా కలిసి ఇక్కడ బాగా ఎంజాయ్గా అవ్వాతాతలతో సేవ చేస్తూ ఉండాలని చెప్పి మన వీళ్ళందరికీ అనమాట. కాకపోతే అందరూ కానీ ఫ్రీగానే, కాకపోతే వాళ్ళకి ఏదో చిన్న సహాయమే నేను చేసేది, పెద్ద సహాయం అయితే కాదు. వాళ్ళందరికీ చిన్న సహాయమే నేను చేస్తుండేదైతే. వీళ్ళందరూ అయితే నాకు ఇంతవరకు సపోర్ట్ గా నిలిచిన మా తమ్ముళ్ళందరికీ ఇంకొకసారి కానీ పేరు పేరున ధన్యవాదాలు. నేనైతే ఇక్కడ వచ్చిన ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ నాకు ప్రతి సంవత్సరం కానీ సలహా సూచనలు ఇచ్చిన పెద్దలు వీళ్ళంతా ఏ సంవత్సరం కానీ మిస్ కాకుండా వచ్చినారు. కొత్తగా అయితే మన అన్న అయితే హిందూపురం అన్న వచ్చినారు ఇప్పుడు కొత్తగా. తర్వాత అన్న అయితే పాతే, కొత్త ఏం కాదు. ఇంకా మిగతా వాళ్ళంతా అయితే మనకి ఎప్పుడు ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళ సలహా సూచనలు నాకు ఇస్తూ నాకు ఏదైనా నా తోడు నీడుగా చెప్తూ ఉన్నారు మా పెద్దలు అనమాట వీళ్ళందరి. మనకైతే ముఖ్యంగా ట్రస్ట్ వార్షికోత్సవం జరుపుకునే దానికైతే రెండు మాటలే చెప్తాను. తర్వాత అయితే మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పెద్దలు కానీ కొన్ని మాటలు మీకు తెలుసు, మీరు తెలియజేస్తే నేను ఇంకా తెలుసుకుందాం అనుకున్నాను. మీరు పెద్దోళ్ళు మాట్లాడితేనే బాగుంటుంది అనుకుంటాను, నేను తక్కువలోనే ముగిస్తాను. ఎందుకంటే ఇక్కడ ఆసరాలు ఉండే ఇంతవరకు ఉండే నేను ఒకదాన్నే కాదు, ఇంకా నలుగురు కానీ ఇక్కడ ఉన్నారు వేదిక మీద. వాళ్ళు కానీ కొన్ని మాట్లాడితే మనకు తెలియని కానీ తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఆశ్రమం పెట్టాలనేది అయితే నాకైతే ఎవ్వరి సలహా సూచన అయితే కాదు. నా మనసు పూర్తిగా నేను ఒక కవర్ను చూసి ముందుకు వచ్చినానమాట. అది ప్రతి సంవత్సరం కానీ మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఎలుగు మహిళా సంఘం అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఒక ఊరికి వెళ్ళానని చెప్పినాను. ఆ ఊరిలో అయితే చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి. అప్పుడు చూసినప్పుడు నాకెందుకో బాధ అనిపించింది. ఎన్ని రోజులు బతికినా ఒక రోజు చనిపోతామనేది అందరికీ తెలుసు. ఎన్ని రోజులు బతికినా ఒక మనిషికి ఏ సాయం చేసినామనేది అవి మర్చిపోవచ్చునేమో. ఒక పూట అన్నం పెడితే ఆ తల్లి ఎప్పుడు మర్చిపోదు, బిడ్డ గాని తల్లి గాని ఎవరైనా ఫ్రెండ్ గాని. నాకెందుకో అవ్వగారికి అక్కడ చూస్తే అన్నం లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకైతే ఒక ఆశ్రమం పెట్టాలా అనేది నేనైతే ఆ రోజు నింటిగా నిర్ణయం తీసుకున్నా. మా బాబుతో చేపించాలనుకున్నాను, అది నా చేతుల మీద కానీ జరిగింది. ఇప్పటికైతే కొనసాగుతూనే ఉన్నాను. కష్టాలు అయితే చాలా వచ్చినాయి, చెప్పుకుంటే చాలా కష్టం టైము, కొంచెం ముగించేద్దాం. ప్రతి సంవత్సరం కష్ట కష్టాలతోనే ఇప్పటికైతే కొంచెం బాగానే ఉన్నా. ఇంత కష్టం వచ్చినా గానీ నా పిల్లల కోసం, మా అమ్మ నాన్నల కోసం అయితే నేను లైఫ్ లాంగ్ కష్టపడుతూనే ఉండాలనుకున్నా, కష్టపడుతున్నా. వీళ్ళకే కాదు ఇంకెంతమంది ఉన్నా సాకుదాం అనుకుంటున్నాను. నాకైతే వీళ్ళే కాదు, ఇంకా నాకు తోడైతే నా బిడ్డగానున్నాడు. ఇంకా తర్వాత మా ట్రస్ట్ సభ్యులంతా ఉన్నారు, నా వెనక పెద్దలంతా ఉన్నారు. కాబట్టి నేను అందరి కోసం కష్టపడుతూ అవ్వాతాతల కోసం కష్టపడుతున్నాము. నేను మెయిన్ ఇంకా ఒకటి అయితే మీ అందరికి గుర్తు చేయించింది, నాకు బాగా సపోర్ట్ అయితే యూట్యూబ్ ఛానలే. యూట్యూబ్ ఛానల్ అయితే నేను ఎప్పుడూ మర్చిపోకూడదు. నాకు తెలిసి నాకు ఈరోజు ఈ స్థాయికి నేను ఎదిగినానంటే నాకు యూట్యూబ్ ఛానల్ ద్వారాతోనే. నేనైతే ప్రతి ఊరికి ఏ ఊరికి వెళ్ళినా గానీ మా అభిమానులు ఈ రోజు రాలేకపోయినారేమో గానీ, కాకపోతే ఎక్కడున్నా నేనైతే మన అభిమానులే కాబట్టి వాళ్ళని గొప్పగా మర్చిపోకూడదు. ఎక్కడికి వెళ్ళినా గానీ అమ్మ మీరు యూట్యూబ్ ఛానల్ మంజులమ్మ గారు కదా, శ్రావణ్ కదా అని చెప్పి మాకు అక్కడికి వచ్చి పలకరించేటప్పుడు ఎంత ఆనందం అనిపిస్తుందంటే ఆ ఆనందాన్ని అయితే మర్చిపోలేమన్నమాట. ఈ రోజు ఆశ్రమం పెట్టినాక యూట్యూబ్ ఛానల్ ద్వారాతో నేను మొత్తం ఇంత అయినాము, ఎదిగినాము. యూట్యూబ్ ఛానల్లో కానీ మనకి డబ్బులు వస్తున్నాయి, మా చిన్న ఖర్చులు కానీ అవుతున్నాయి అనమాట. ఇంకా ముందుకు ఎదగాలని అయితే కష్టపడుతున్నాం, కష్టపడుతూను ఇంకా 100 మందికి కానీ సపోర్ట్ చేయాలనుకున్నాం, చేస్తాను. అలాగే ఆశ్రమం వెళ్ళిపోయిందని బాధ అయితే ప్రజలకంతా ఉంది, కానీ నాకైతే ఏ బాధ లేదు. ఎందుకంటే నేను చేయగలననే గర్వము ఒకటి ఉంది. నేనేం నా బిడ్డ కోసం చేయలా, మా అమ్మా నాన్న కోసం చేస్తున్నా కాబట్టి నాకు ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆశీర్వాదాలు ఇస్తారనే గర్వం అయితే నాకుంది. చేస్తాను, ఇంకా మంచిగా అయితే ముందుకెళ్తాను. దాని వరకు అయితే నేను ఎప్పుడు బాధపడను, మా వాళ్ళని కానీ బాధ పెట్టను. ఆ వాళ్ళు కానీ చెప్తుంటా, అవా ఇది వెళ్ళిపోయినా ఇప్పుడు ఇంకా మంచే జరుగుతుంది మనకు. 7 ఎకరాల్లో ప్లాన్ చేసినాము, తర్వాత బిల్డింగ్లు చేసినాము, ఇదన్నా రేకుల సెట్టు, అక్కడైతే ఇంకా మంచిగా ఉంటుంది అనుకున్నాను. అవ్వలకు కానీ ఏ బాధ పడద్దు అనేది చెప్తూ ఉంటా ఇప్పుడు. కానీ భగవంతుడు ఎప్పుడో రోజు మనకంటే ఒకరు ఉంటారనేది తెలుసుకున్నాం కాబట్టి దేవుడే వస్తాడు, మంచి జరుగుతుంది.
అలాగే మా పిల్లలైతే 13 మందిని చదివిస్తున్నాం కదా, ఆ 13 మంది కానీ నా బిడ్డలైతే నాకు బాగా సపోర్టు. అలాగే నా బిడ్డల కోసం కానీ నేను బాగా కష్టపడి బాగా చదివియాలనుకున్నాను పిల్లలతో గాని. ఇంతవరకు అయితే బాగా చదివిస్తున్నా, ఇప్పుడు కానీ చదివిస్తాను. అదైతే మన పిల్లల అదృష్టాన్ని ఎట్లుందో తెలియదు వాళ్ళ రాతలు, కానీ నా బాధ అయితే నేను కష్టపడి చదివిస్తూనే ఉంటా. కానీ వాళ్ళ రాతలు ఎట్లున్నాయో భగవంతుడంతా చూద్దాం అదంతా ఏం జరుగుతుందో. అలాగే ఇంకా నాకు బాగా సపోర్ట్ అయితే నా బిడ్డ అయితే చెప్పుకోలేను నేను, ఎందుకంటే తన బిడ్డను తన పొగుడుకుంటే ఇంకోలాగా ఉంటుంది కదా, అందుకని తక్కువలోనే చెప్తాను. ఇప్పటి వరకు అయితే మేడం చెప్పినట్లు ఎక్కడో జాబ్ చేస్తూ ఎక్కడో పెరగాల్సిన పిల్లోడు ఆ పిల్లోడైతే నేను ఇంతవరకు కానీ మంచి కాలేజీలోనే చదివించినాను, మంచిగానే ఉన్నాడు. కానీ ఇప్పుడైతే నాన్న నీకు జాబు ముఖ్యమా అవాతాతలు ముఖ్యమా అంటే ఒకటే చెప్పినాడు. నాకు ఆ రోజు హెల్త్ బాగాలేదు, అవ్వలకు ఒక అవ్వకు సీరియస్.
పిల్లలు, మన అభిమానులు, మన స్నేహితులు అందరూ ఒక దగ్గర కలిసి వాళ్ళకు తెలిసిన సూచనలు, సలహాలు మనందరికీ అందిస్తారని మనం వార్షికోత్సవం అయితే చేశాము. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి నచ్చినది, అంటే వాళ్ళకి తెలిసినది వాళ్ళకి మనకు తెలియజేసి వాళ్ళ ఆలోచనలన్నీ మనతో షేర్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన మంచి మాటల్ని మాతో షేర్ చేసుకుంటే మాకు తెలియనివి మేము తెలుసుకొని దాన్ని మనమైతే మన ఆశ్రమంలో మన అవ్వాతాతలకి, పిల్లలకు కూడా తెలియజేస్తామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.